Hello hi అండి, welcome to our channel ma inti mundu muggu. ఈరోజు వీడియోలో నేను 7 చుక్కలతోటి చాలా సింపుల్గా వేసుకోవడానికి చక్కటి సంక్రాంతి ముగ్గును వేసి చూపించాను. చాలా ఈజీగా అందంగా ఉంటుంది. మీరు కూడా మీ వాకిట్లో వేసి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. అట్లాగే ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేయండి. చాలా సింపుల్గా బాగుంది కదా ఈ ముగ్గు. వాకిట్లో వేస్తే చాలా అందంగా ఉంటుంది. సంక్రాంతికి మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్లో వచ్చే ముగ్గుల వీడియోస్ మీకు నచ్చుతున్నాయా లేదా అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching ma inti mundu muggu channel. Please don't forget to subscribe our channel.